Hi friends, beautiful books ఎక్కడ అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇక్కడ బైబిల్స్, బుక్స్, బయోగ్రఫీస్, గిఫ్ట్స్ అన్నీ మనకు దగ్గరలో నెల్లూరులో LEF చర్చ్లో మనకైతే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే సెవెన్ డేస్ ఫెస్టివల్ లాగా పెట్టారు ఫ్రెండ్స్. ఇది ఏంటంటే ట్వంటీ నైన్త్ నుంచి ఫోర్త్ వరకు, నాలుగో తారీఖు వరకు మనకి అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీకు కావాలనుకుంటే చూసారు కదా, జీవ కీర్తనలు, డైరీస్, బైబిల్స్ అన్నీ కూడా. ఇదైతే ఒక పెద్ద పండగలాగా జరుపుకుంటున్నారు ఫ్రెండ్స్. ఈ సెవెన్ డేస్ కూడా అందరూ చాలా శ్రద్ధలతో అందరూ అక్కడ వర్క్ చేస్తూ, తర్వాత కావాల్సిన వాళ్ళు వెళ్ళి తెచ్చుకుంటూ నిజంగా చాలా చాలా మంచి మంచి బుక్స్ ఫ్రెండ్స్ ఎక్కడెక్కడి నుంచో సేకరించి ఇది లేదు అనుకుంటా అన్నీ మనకైతే అందిస్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాగా ఉన్నాయి బుక్స్ అయితే. మీరు ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. బుక్స్ అయితే మనకి ఇంగ్లీష్ బుక్స్ కానీ తెలుగు బుక్స్ కానీ ఎక్కడెక్కడ మన అంటే చాలామంది బుక్స్ చదవడం బాగా ఇష్టం ఉన్న వాళ్ళు, చాలా బుక్స్ చదివేసి ఉన్న వాళ్ళు ఇంకా కొత్త బుక్స్ ఎక్కడ ఎక్కడ అని వెతుకుతూ ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళకైతే ఇవి చాలా బాగా నచ్చుతాయి ఫ్రెండ్స్. చూసారు కదా, వాల్కి పెట్టుకునే వాల్కి పెట్టుకోవడానికి కూడా వాక్యాలు చూసారు కదా, బ్లెస్సింగ్ వాక్యాలు అనమాట. అసలు అసలు ఇట్లాంటివి మనకి ఎక్కడ నేనైతే ఇంతవరకు ఎక్కడ చూడలేదండి. ఇన్ని అసలు ప్రేయర్ హాల్ అంతా నిండిపోయింది ఫ్రెండ్స్. అసలు చాలా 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 బాగున్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఒకటి ఉన్నట్టు వేరే లేదండి. డిజైన్ కానీ సైజ్ కానీ అన్నీ కూడా మనకి చాలా అవైలబుల్గా ఇచ్చారు ఫ్రెండ్స్. ఫ్లవర్స్తో కానీ డెకరేషన్తో కానీ చాలా బాగున్నాయి ఫ్రేమ్స్. అలాగే బుక్స్ కూడా చాలా రకాల బుక్స్ ఉన్నాయి. సదాకాలం మీతో కూడా ఉన్నానండి. యేసుక్రీస్తు ఈ గృహమునకు అధిపతి. చూసారా ఎంత మంచి మంచి వాక్యాలు ఉన్నాయో ఫ్రెండ్స్. చూసారు కదా, ఫ్లవర్స్తో వాటి ఇలా తీసుకు ఈ బుక్స్ తీసుకోవడం వల్ల ఒక టెన్ పర్సెంట్ తగ్గింపు కూడా ఉంది ఫ్రెండ్స్. మీరైతే త్వరపడండి, ఫోర్త్ వరకే ఉంటుంది కాబట్టి మీకు నచ్చిన బుక్స్ చాలా మంచి బుక్స్ అండి. చాలా పెద్దవాళ్ళు ఎంతో వీటిని నాలెడ్జ్తో రాసిన బుక్స్ ఫ్రెండ్స్. మనం అందరం తప్పకుండా అయితే చదవాలి. మనం లెగ్గగానే మన వాల్స్కి పెట్టుకుని చూసుకుంటే ఈ వాక్యాలు కూడా చాలా మంచిది. చాలా బాగున్నాయి వాక్యాలు, డిజైన్స్ అయితే చూసారు కదా. ఇవి పాస్టర్ గారు మన కోసం ఎంతో కష్టపడి ఇవన్నీ తెప్పించి మన కోసం అవైలబుల్గా పెట్టున్నారు ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే సువర్ణరాజయ్య గారికి thank you so much అండి. నిజంగా ఇన్ని కలెక్షన్స్ అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఇది మొదలుకుని నేను మీకు తోడై ఉన్నాను. చూసారు కదా ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్. అసలు ఆ డిజైన్స్ కానీ వాక్యాలు కానీ ఒకటి ఉంది లేది అనుకుండా అన్నీ మన కోసం తెచ్చిపెట్టున్నారు. దీన్నైతే అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మీరైతే ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. మీకైతే నేను ఇప్పుడు కనిపించే మాత్రమే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో నేను మిగతాయి కూడా చూపిస్తాను. భక్త్ సింగ్ గారిది నిజంగా చాలా బుక్స్ ఫ్రెండ్స్. అసలు మీరు అంటే అన్నీ చదవటం వల్ల ఫ్రెండ్స్ మన పూర్వీకులు మన పెద్దవాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి మనం వాళ్ళ దారిలో నడవడానికి మనకి ఆ బుక్స్ చాలా హెల్ప్ చేస్తాయి ఫ్రెండ్స్. దేవునిలో నడవడానికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తాయి. దేవునిలో ఎవరెవరు ఎలా ఎదిగారు, ఎంత బాగా వాళ్ళు దేవుని ప్రేమను రుచి చూశారు అనేది మాకు బాగా తెలుస్తుంది ఫ్రెండ్స్. అందు అందుకొరకు మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇది నైన్టీన్త్ యానివర్సరీ సందర్భంగా ఈ బుక్స్ ఫెస్టివల్ కూడా పెట్టున్నారు ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. చూసారు కదా, బ్యూటిఫుల్ బుక్స్ అండి. అసలు ఎన్ని కలెక్షన్స్ అంటే ఫ్రెండ్స్, తెలుగు, ఇంగ్లీషు అన్ని రకాల బుక్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయి. మీరైతే ఒక్కసారి చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇంకెవరికైనా కావాలంటే దయచేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, వాల్కి పెట్టుకుని చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలెక్షన్ అయితే, చాలా బాగున్నాయి అసలు కలర్ఫుల్గా. పది ఆజ్ఞలు ఫ్రెండ్స్, ప్రతి పది ఆజ్ఞలు ప్రతి ఒక్కరూ కూడా మీరు మీ ఇంట్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం ప్రతిసారి వాటిని చూస్తూ మనం బైహార్ట్ చేసేసుకుంటే ఫ్రెండ్స్, ముందు ముందు మనకి బైబిల్స్ లేకపోయినా కూడా మనం కొన్ని వాక్యాలు మనం మనసులో పెట్టుకుని మనం వాటిని మనం మననం చేసుకుంటుండాలి. అందుకోసం మీరు కూడా మీ బుక్స్ అన్ని వీటిని చదువుకుని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, యెహోవా నా ప్రభువా నీ ఆశీర్వాదం నుండి యథార్థవంతుల గుడారం వర్ధిల్లును. చూసారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి నిజంగా కలర్ఫుల్గా. కొన్ని బ్లాక్ ఫ్రేమ్తో వచ్చినాయి ఫ్రెండ్స్, కొన్ని అయితే వైట్ ఫ్రేమ్తో కూడా వచ్చున్నాయి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీకు కావాల్సినవి మీరు ఖచ్చితంగా తీసుకొచ్చుకోవచ్చు. ప్రైస్ కూడా చాలా తక్కువగా అందిస్తున్నారు. బైబిల్స్ కూడా ఫ్రెండ్స్ చాలా తక్కువగా, అంటే కాస్ట్ చాలా తగ్గించి ఇస్తున్నారు అనమాట. మీరైతే ఒకసారి విజిట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ మెంబర్స్ కూడా ఒకసారి చెప్పండి. తన్ చూసారు కదా, మంచి మంచి భార్యలకి, భర్తలకి, స్త్రీలకి, పురుషులకి కావలసిన అన్ని రకాల వాక్యాలు అయితే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించెను. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుందో ఈ వాక్యం అయితే. ఇట్లాగే ప్రేమ గురించి, కృపను గురించి, అన్నిట్ల గురించి కూడా మనకి చాలా బాగా ఉన్నాయి. మీరైతే ఒకసారి చూడండి. బైబిల్ కవర్స్ అయితే ఉన్నాయి. వాల్కి రౌండ్గా పెట్టుకోవడానికి, స్క్వేర్లో పెట్టుకోవడానికి ఇవైతే చూసారా, ఇంకా కొంచెం కలర్ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే ఇవి ఇవి కూడా దేవుని దేవుని కృప వలన అన్నీ కూడా చక్కగా సైజుల వారీగా కాస్ట్ కూడా చక్కగా రీజనబుల్గా ఉంది ఫ్రెండ్స్. సైజుల వారీగా చాలా రకాల ఫ్రేమ్స్ అయితే ఉన్నాయి.